హలో మామ, అందరికీ నమస్తే. ఫుల్ వీడియో అన్నారు కదా అందరూ. చలో, ఈరోజు అయితే మనం మీకోసం వినాయకుని అయితే పదమూడు వినాయకులను అయితే చూపిస్తా. చలో సీదా వీడియోలో కలుద్దాం. రైట్.
ఇగో మనమైతే సర్వజని గణేష్ మండలికి అయితే వచ్చేసినాం. మొత్తం లైటింగ్ తోని కలర్ఫుల్ గా చేసినారు ఈసారి. ప్రతిసారి ఇట్లానే ఉంటది. ఇగో మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం వేసేసినారు కూర్చోవడానికి. ఒక కూలరు లైటింగ్ తోని మొత్తం హైలైట్ ఉన్నదిగా. బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా ఎల్లో ఇంకా రెడ్ ఫినిష్ మంచిగా ఉన్నది. టోటల్ గణపతి కూడా హైలైట్ ఉన్నది. నెక్స్ట్ పోదాం మనం సోన్ పటేల్ గూడల. చూడండి, షెడ్ మీద షెడ్, ఏమో పైన బట్ట హైలైట్ ఉన్నదిగా. ఇది కూడా ఓకే, మంచిగానే ఉన్నది. అన్ని గణపతులు గణపతులు అన్ని మంచిగానే ఉంటాయి. చూడండి, నెమలి నెమలి మీద కూర్చున్నాడు. ఇది ఇది మన గణేష్ నగర్ గణపతి. చూడండి, మొత్తం మోస్ట్ అవైటెడ్, మొత్తం పన్నెండు పదమూడు ఫీట్లది పెద్ద జైనూర్ల పెద్ద గణపతి అంటే ఇదే. నెక్స్ట్ రండి పోదాం. ఇగో ఇది మనది శివాజీ నగర్ గణపతి. హైలైట్ ఉన్నది పెద్దగా. వెనక బ్యాక్గ్రౌండ్ లైటింగ్, డీజే, కింద టేబుల్ పెట్టుకొని పైన స్టార్ హైలైట్ ఉన్నది. పక్కనే చిన్న చిన్న గణపతులు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం పౌరస్కి పౌరస్ కాలనీకి వెళ్ళిపోదాం రండి. పౌరస్ కాలనీ చూపెడతా. చిన్నగా మంచిగా ఉన్న పైన డెకరేషన్ కూడా మంచిగా ఉన్నది. మొత్తం గులాబీలతోనే నిండినట్టు ఉన్నది మన గణపతి. ఓ పోదాం నెక్స్ట్ మనం వికర్ సెక్షన్ కాలనీ. చూడండి, మంచిగా బయట ప్లస్ మాత్రం హైలైట్ ఉన్నది. ఇగో మనోళ్ళు అయితే పూజ చేస్తున్నారు, మొక్కుతున్నారు అన్నట్టు. ఇగో ఈ గణపతి కూడా హైలైట్ ఉన్నది. ప్రసాదం తినడానికి వచ్చినట్టున్నది ఇలా చూస్తే. ఇగో మంచిగా ఉన్నది. ఇగో మొత్తం ఇగో ఇది కూడా వికర్ సెక్షన్ కాలనీ. వికర్ సెక్షన్ కాలనీలో టోటల్ మూడు గణపతులు ఉన్నాయి. ఇగో ఇది రెండవది వికర్ సెక్షన్ కాలనీలో. నెక్స్ట్ ఉన్నది ఇంకొకటి చిన్నది, అది కూడా చూపిస్తా. నెక్స్ట్ దానికి వెళ్దాం. చూడండి మన వాళ్ళు అయితే ఉన్నారు. ఇగో ఇది వికర్ సెక్షన్ కాలనీ గణపతి. ఇగో ఇది మూడవది వికర్ సెక్షన్ కాలనీ, చిన్నగా మంచిగా ఉన్నది. చిన్న కూర్చోపెట్టినారు. వికర్ సెక్షన్ కాలనీలో మూడు గణపతులు ఉన్నాయి. ఇగో నెక్స్ట్ పోదాం ఇంకో గణపతికి. ఇగో ఇది వచ్చేసి మనం సంజీవ్ నగర్ గణపతి తెలుసుగా, రాణి దుర్గావతి చౌక్ సైడ్ ఉంటది. ఇది కూడా మంచిగా ఉన్నది. ఇగో నెక్స్ట్ ఇది మన సిర్పూర్ రోడ్ల మార్కెట్లో కూర్చోపెట్టినారు. కొంచెం లోపల ఉన్నది, ఎవరికి కనపడదు. ఇది కూడా అవసరం చెప్పలేం, అన్ని మంచిగానే ఉంటాయి గణపతులు అన్నప్పుడు.